లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరం. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు చేతన ఫౌండేషన్ సంయుక్తంగా పెరుమాళ్ల హాస్పిటల్ మరియు బసవతారకం Indo American Cancer Hospital and Research Centre సౌజన్యంతో నల్గొండ పట్టణంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని, ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు MJF lion LV Kumar, programme coordinator PMJF lion Madan Mohan Repala తెలిపారు. నేడు నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల 8, 9వ తేదీల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నల్గొండ పట్టణంలోని అన్సారీ కాలనీలో గల పెరుమాళ్ల హాస్పిటల్ నందు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ఎవరికైనా ఎంతకీ మానని పుండ్లు లేదా కురుపులు, రొమ్ము ప్రదేశంలో కానీ మరే చోటనైనా కానీ వాపు, గడ్డలు ఏర్పడడం, పుట్టుమచ్చలు లేదా పురిపిరికాయల్లో మార్పు రావడం, దీర్ఘకాలికంగా గొంతు బొంగురిపోయి ఉండడం, ఎంతకీ తగ్గని దగ్గు, రోజుల తరబడి అజీర్ణం, ఆహారం మింగేటప్పుడు అసౌకర్యంగా ఉండడం, జీర్ణాశయ వ్యవస్థలో మలమూత్ర విసర్జన పద్ధతిలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకోవడం మరియు తెల్లబట్ట సకాలంలో బహిష్టు రాకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరానికి వచ్చినట్లయితే సుమారు కోటి రూపాయల విలువైన మొబైల్ వాహనంలో వారికి నిపుణులైన వైద్య సిబ్బందిచే ఖరీదైన వైద్య పరీక్షలతో పాటు రొమ్ములకి మామోగ్రఫీ, గర్భాశయ స్కానింగ్, పాప్స్మియర్, ఊపిరితిత్తులకి ఎక్స్రే వంటి వైద్య పరీక్షల్ని పూర్తి ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. వ్యాధి నిర్ధారణ జరిగిన వారికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చికిత్స పొందవచ్చునని పేర్కొన్నారు. కాగా పైన తెలుపబడిన లక్షణాలతో ఏవైనా ఉన్నట్టయితే ఈ నెల 7వ తేదీ లోపు 9848917207 మరియు 9182588196 లేదా 9640807775 సెల్ నెంబర్ల ద్వారా తమ పేరును నమోదు చేయించుకున్న వారికి ఈ సదుపాయం అందజేయ జరుగుతుందని తెలిపారు. వైద్య పరీక్షల నిమిత్తం వచ్చిన వారికి ఉచితంగా మధ్యాహ్న భోజనం కూడా అందజేయడం జరుగుతుందని, జిల్లా ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో Second District Vice Governor LV KV Prasad, Lion ACH Pullarao, Regional Chairperson Gattupalli Ashok Reddy, Lion Ramakrishna Chilukuri, Lion Doctor Varun Kumar Perumalla, Lion Nimmala Pichaiah, Lion Satyanarayana Veeravelli పాల్గొన్నారు.
క్లబ్ ఆఫ్ నల్గొండ, చేతన ఫౌండేషన్, పెరుమళ్ళ హాస్పిటల్, అన్సారీ కాలనీ ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజల కోసం American Indo cancer hospital Hyderabad వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ పరీక్షా శిబిరాన్ని 8, 9వ తేదీ అంటే ఈ నెల శనివారం, ఆదివారము పెరుమళ్ళ hospital, Ansari colony, doctors colony నల్గొండలో నిర్వహిస్తూ ఉన్నాము. ప్రధానంగా ఏదైతే క్యాన్సర్ లక్షణాలు మా వాళ్ళు చెప్తారు, ఇంకా క్యాన్సర్ లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఆ స్క్రీనింగ్ టెస్ట్ ఉచితంగా నిర్వహిస్తాం. అందరూ దీంట్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నల్గొండ పట్టణ పరిసర మండలాల వాళ్ళు, గ్రామాల వాళ్ళు అందరూ వచ్చేస్తే నిర్ధారణ చేస్తాము. ఈ పరీక్షలు జరిపించుకోవాలంటే వేలాది రూపాయలు వెచ్చించాలి, హైదరాబాద్ లాంటి మహానగరానికి పోవాలి. కానీ లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఈ పరీక్షలన్నీ ఉచితంగా నిర్వహిస్తున్నాము. కావున ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. మా ఈ క్యాన్సర్ శిబిరానికి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా మదన్ మోహన్ రేపాల గారు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈనాటి కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు సెకండ్ వీడీజీ ఎలక్ట్ కేవి ప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ. మా first vice president elect secretary గారు పిచ్చయ్య గారు ఉన్నారు. మా రీజియన్ చైర్మన్ అశోక్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు డాక్టర్ ఏసీఎస్ పుల్లారావు గారు, అందరి సహకారంతో, ఇంకా పెద్దలందరి సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
సో క్లబ్ అధ్యక్షులు లయన్ ఎల్వి కుమార్ మరియు vice district governor 2 KV Prasad elect గారు, region chairperson, club vice president and very dynamic member lion doctor ACH Pullarao, media మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈ యొక్క క్యాన్సర్ నిర్ధారణ శిబిరానికి నన్ను క్యాంపు కోఆర్డినేటర్గా, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా నియమించినటువంటి అధ్యక్షుల వారికి, వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ 2 ఎలక్ట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క శిబిరాన్ని నల్గొండలో సక్సెస్ చేయడానికి మా క్లబ్ మిత్రులందరూ కూడా కష్టపడుతున్నారు. సో లయన్స్ క్లబ్ నల్గొండ వారు మరియు చేతన ఫౌండేషన్, పెరుమాళ్ళ హాస్పిటల్ వారు సంయుక్తంగా Basavatarakam Indo American Cancer Hospital and Research Institute Hyderabad వారు కలిసి ఈ వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని పెరుమాళ్ళ hospital, Ansari colony, doctors colony యందు ఉచితంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క శిబిరం చాలా ముఖ్యమైనటువంటిది. పేద ప్రజలకు, పర్టికులర్గా రూరల్ ఏరియా వాళ్లకు, పేదలకు, బడుగు వర్గాల వారికి ఈ యొక్క శిబిరాన్ని ఉపయోగించాలని మా యొక్క కోరిక. ముఖ్యంగా ఈ శిబిరానికి క్యాన్సర్ ఉన్న వాళ్ళకన్నా క్యాన్సర్ లక్షణాలు కలిగిన వాళ్ళు, ముఖ్యంగా ఎంతకు మానని ఒక పుండు, అట్లనే రొమ్ము ప్రదేశంలో కానీ ఎక్కడైనా శరీరంలో గట్టిపడడం కానీ, గడ్డలు గలవారు కానీ, పుట్టుమచ్చలు పులిపిరిలో మార్పు రావడం కానీ, చాలా కాలంగా కంటిన్యూగా 3-4 నెలల తర్వాత 3-4 నెలల వరకు కూడా గొంతు బొంగురుగా పోవడము, జీర్ణ వ్యవస్థలో మార్పులు, అదేవిధంగా మలమూత్ర విసర్జనలో మార్పులు, లేడీస్కి వారి యొక్క పీరియడ్లో తెల్లబట్ట కావడం, ఇలాంటివన్నీ, అదేవిధంగా బహిష్టు రాకపోవడము, ఇలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు తప్పక ఈ శిబిరాన్ని ఉపయోగించుకోవాలి. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నుంచి మొత్తం టీము 18 మంది టీము, 6 డాక్టర్లు ఈ శిబిరానికి వస్తున్నారు. మోర్ దాన్ కోటి రూపాయలు విలువ గలమైనటువంటి ఒక వెహికల్ మన దగ్గరకు వచ్చేసి అందులో కావాల్సిన వారికి చెస్ట్ ఎక్స్రే, మెమోగ్రఫీ, అదేవిధంగా స్కానింగ్, తర్వాత ప్యాప్స్మియర్ అంటే ఛాతికి రొమ్ముకు గడ్డలు వచ్చిన వారికి గొంతు ప్రాబ్లం, చెస్ట్ ఎక్స్రే కానీ, యోనిలో ఉన్నటువంటి ప్రాబ్లం కానీ, ఈ విధంగా డిఫరెంట్ టెస్టులు కూడా ఈ బసవతారకం వాళ్ళు చేయడానికి ముందొచ్చారు. మరియు వీరందరూ కూడా నల్గొండ పట్టణ ప్రజలు మరియు పుర ప్రముఖులు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, బడుగు వర్గాల వారు ఈ యొక్క శిబిరాన్ని ఉపయోగించుకొని వారు మేము తెలుపబడినటువంటి కొన్ని పేర్లకు రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క 8, 9 శని ఆదివారం అన్సారీ కాలనీ పెరుమాళ్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి శిబిరాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీనికి మా క్లబ్ మిత్రులందరూ కూడా ఈ వారం రోజుల నుంచి కష్టపడి ఈ శిబిరాన్ని నిర్వహించేందుకు ప్లాన్స్ చేస్తున్నాం. Thank you.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గత 2-3 నెలల నుంచి నల్గొండ పట్టణంలో బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ వారి యొక్క సారథ్యంలో ఇక్కడ పిలిపించి ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలని కోరడం జరిగింది. దీనికి మనకు ఎలక్షన్స్ ఉండటం వల్ల కొంత లేట్ అయినప్పటికీ ఈ నెల 8వ తారీఖు, 9వ తారీఖు అన్సారీ కాలనీలో ఇంతకుముందు మనం చెప్పినట్టుగా పెరుమాండ్ల హాస్పిటల్ ఏరియాలో మనం నిర్వహిస్తూ ఉన్నాం. అక్కడికి బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ వారి డాక్టర్లు, అదేవిధంగా వెహికల్ వస్తుంది, అందులో ఎక్స్రే ఉంటుంది, మెమోగ్రఫీ ఉంటుంది. వచ్చినటువంటి డాక్టర్లు లేడీస్కు ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఉచితంగానే చేయించడం జరుగుతుంది. కాబట్టి నల్గొండ పట్టణం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లె ప్రజలు ఎవరైతే హాస్పిటల్కి పోయి ఎమ్మటే చూపించుకోలేరో, నిర్ధారణ అనేది క్యాన్సర్లో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మొదటి స్టేజ్లో మనం గుర్తించినట్లయితే దాన్ని నివారించవచ్చు. కాబట్టి దాని యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మా లయన్స్ క్లబ్ వారి యొక్క శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే చూడబడుతుంది. ఎందుకంటే ఎక్స్రేలు తీయడం, ఈ టెస్ట్ చేయడం చాలా టైంతో కూడుకున్నటువంటి విషయం. ముందుగా మేము ఫోన్ నెంబర్ల యొక్క పాంప్లెట్లో, మా యొక్క ప్లేయర్లో ఈ ఫ్లెక్సీలో కూడా వేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు కూడా నల్గొండ పట్టణంలో ప్రముఖ ప్రాంతాల్లో ఉన్నాయి. దాంట్లో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. కాబట్టి వారందరూ కూడా ఈ ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి రిజిస్టర్ చేయించుకోవాలి. రిజిస్టర్ చేయించుకున్న వారికి చూడబడుతుంది. కాబట్టి అది గమనించాలి. అదేవిధంగా నల్గొండ పట్టణం చుట్టుపక్కల మండలాలకు కూడా చండూరు, కనగల్లు, తిప్పర్తి మండలాలకు కూడా ఈ యొక్క ఫ్లెక్సీలను పంపించడం జరిగింది. వీరందరూ కూడా ఉపయోగించుకొని వారి పేర్లను నమోదు చేయించుకోవాలి. వారికి మేమే తెలియజేస్తాం ఏ టైంలో రావాలనేది కూడా. వారికి వచ్చిన వారికి ఉచితంగా భోజనం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా అవసరం ఉన్న వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకోవాలని లయన్స్ క్లబ్ నల్గొండ తరఫున మేము కోరుతా ఉన్నాం.
8, 9 తారీఖులో మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, చేతన ఫౌండేషన్, పెరుమాళ్ళ క్లినిక్, అలాగే ఇండో అమెరికన్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఉచిత క్యాన్సర్ నిర్ధారణ క్యాంప్ అన్నట్టు. దీనికి ముఖ్యంగా Lions Club of Nalgonda main role, lead role చేస్తుంది. దాని కోఆర్డినేటర్గా, క్యాంప్ కోఆర్డినేటర్గా మదన్ మోహన్ గారు ఉంటారు. ప్రెసిడెంట్ గారు ఎల్వి కుమార్ గారు, మొన్ననే గెలిచినటువంటి మా వీడీజీ ప్రసాద్ గారు, అలాగే ఇతర మిత్రులు పిచ్చయ్య గారు, రామకృష్ణ గారు, ముఖ్యంగా మా వెరీ యాక్టివ్ డైనమిక్ లీడర్ మా అశోక్ రెడ్డి గారు, వీళ్ళంతా సంయుక్తంగా నిజంగా ఒక టీం వర్క్ చేస్తూ ప్రజల్లోకి వెళ్తుంది. ముఖ్యంగా ప్రజలకు నేను విన్నపం చేసేది ఏంటంటే పేదవారికి ఇది అత్యంత విలువైన క్యాంప్ ఇది. ఎందుకంటే హైదరాబాద్ మహానగరం వెళ్ళాలంటే క్యాన్సర్ గురించి ఛార్జీలు, ఫుడ్, టైం ఇవన్నీ అంటే వేస్ట్ అవుతుంటాయి. అలాంటి వారికి కోటి రూపాయల విలువైన ఒక వెహికల్లో వచ్చేసి ఆడవాళ్లకు మరి మెమోగ్రఫీ బ్రెస్ట్కి సంబంధించింది, తర్వాత పాప్స్మేర్ యూనికి సంబంధించింది, అలాగే పురుషులకు ఎక్స్రే, ఊపిరితిత్తుల ఎక్స్రే, అలాగే మరి క్యాన్సర్కి సంబంధించిన స్కానింగ్ కూడా తీస్తారన్నట్టు. ముఖ్యంగా ఇది ఎందుకంటే ఎవరైతే లక్షణాలు పైన మన పాంప్లెట్ ఉన్న లక్షణాలు అజీర్తిగా ఉండటం, మచ్చలు రావటం, దీర్ఘకాలిక వ్యాధిలాగా లక్షణాలను మానకపోవటం, అలాగే యోనికి సంబంధించిన లేడీస్లో బహిష్టు ఆగిపోవటం, ఎక్కువ తెల్లబట్టలు కావటం, అట్లాగే ఊపిరితిత్తులకు సంబంధించిన క్రానిక్ దగ్గు ఎక్కువ రావటం, ఇలాంటి లక్షణాలు ఉన్నట్టయితే ఎర్లీ స్టేజ్లో మీరు డిటెక్ట్ చేసుకున్నట్టయితే క్యాన్సర్ లక్షణాలను కొంచెం తగ్గించవచ్చు, ట్రీట్మెంట్ ద్వారా తగ్గించవచ్చు. ఒక్కసారి అది దీర్ఘకాలిక పోయిన తర్వాత మీకు అనేక రకాల రేడియేషన్, కీమోథెరపీ, సర్జరీ లాంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అది అంతవరకు పోకుండా ఆదిలోనే మనం డిటెక్ట్ చేసుకుంటే, ఇలాంటి క్యాంపులను నిర్ధారణ చేసుకుంటే చక్కగా ఆ డాక్టర్స్ ఇచ్చిన సలహాలు తీసుకొని, సందేహాలు తీర్చుకొని, వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ తీసుకున్నట్లయితే తప్పకుండా పేద ప్రజలకు ఇది ఎంతో ఉపయోగకరమైన డిటెక్షన్ క్యాంప్ అని చెప్పేసి మరి దీన్ని నలుగురు కలిసి మిత్రబృందం నలుగురు కలిసి కూడా దీన్ని చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా లయన్స్ క్లబ్ నల్గొండకు మంచి ప్రాజెక్ట్ ఇది అని చెప్పేసి నేను కోరుకుంటూ పేద ప్రజలందరూ నల్గొండే కాదు పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ వాసులు కూడా వచ్చేసి ఈ యొక్క క్యాంపును సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఆర్గనైజర్ అందరూ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
నల్గొండ ప్రజలకు మంచి ఉద్దేశంతో మన చేతన ఫౌండేషన్ మరియు మన నల్గొండలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు మన పెరుమాళ్ హాస్పిటల్ సంయుక్తంగా మన బసవతారక హాస్పిటల్ వారి సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అది కూడా ఈ శనివారం 8వ తారీఖు, 9వ తారీఖు మన పెరుమాళ్ హాస్పిటల్, అన్సారీ కాలనీ, నల్గొండలో 2 రోజులు అన్ని సదుపాయాలతోని డాక్టర్లు అక్కడి నుంచి బసవతారక నుంచి వారి చేత మనం ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు కానీ, ఎవరికైతే ఎన్నో రోజులుగా ఇబ్బంది పడే ఈ కొన్ని లక్షణాలు ఉంటాయి, మానని పుండ్లైనా కానీ, లేడీస్లో ఏమన్నా రొమ్ము పైన ఉన్న గడ్డలైనా, సో వేరే ఇతర అయినా మానని పుండ్లు కానీ ఏదున్నా కూడా మన బసవతారక డాక్టర్స్ వాళ్ళ స్క్రీనింగ్ చేసుకొని దాన్ని బట్టి ఫర్దర్గా ఏం చేయాలి, ఎలా ముందుకు ప్రొసీడ్ కావాలి, మేనేజ్మెంట్ ఎలా మనం ముందుకెళ్ళాలనేది ఆ రోజు ఈ 2 రోజులు మనం దాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలని నల్గొండ ప్రజలకి నేను కోరుకుంటున్నాను. ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి ఈ బసవతారకంలో కూడా వాళ్ళకి ఫ్రీగా ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ న్యూస్ని అందరూ కూడా ఎవరికైతే ఉపయోగపడుతుందో అందరికీ ఈ న్యూస్ పాస్ ఆన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంత పెద్ద సర్వీస్ ప్రోగ్రాంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు లయన్స్ క్లబ్ వారికి, చేతన ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.